ధన్యా బాలకృష్ణ గారు రాజుగారి గది, సాఫ్ట్వేర్ సుధీర్ ఇలా చాలా సినిమాలు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారితో ఒక్క ఫోటో అయినా దిగాలి అని చెప్పి 10 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నారంట. కానీ ఫోటో దిగటానికి ఛాన్స్ అయితే దొరకలేదు. కానీ రీసెంట్గా సాగర్ గారు మొగల్ రేకుల్లో చేస్తారు. ఆయన సినిమా రిలీజ్ 100 అని చెప్పి ఆ సినిమాకి ట్రైలర్ లాంచ్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారంట. ఫోటో దిగుతున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట ధన్యా బాలకృష్ణ గారు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారితో 10 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఫోటో దిగుదామన్నా కుదరట్లేదు, ఛాన్స్ రాలేదు, మీ సినిమా వల్ల వచ్చింది, thank you so much అని చెప్పి వాళ్ళకి ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు thanks చెప్తుంది. అయితే సాగర్ గారు అంటే హీరో గారు కూడా ఆమెను పొగుడుతూ, మీలాంటి యాక్టింగ్ కోసం డెడికేషన్ చేసేవాళ్ళని నేను ఇప్పుడు దాకా ఎవరిని చూడలేదు, మీతో వర్క్ చేయాలని ఇంకా అనిపించింది అని చెప్పి హీరో కూడా చెప్పడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగాలని ఎవరికి ఉండదు, అది మామూలుగా ఉండే వాళ్ళకైనా సెలబ్రిటీలకైనా ఎవరికైనా అలాగే అనిపించింది. అయితే ధన్య బాలకృష్ణ గారు ఫోటో దిగడం చాలా హ్యాపీ అని చెప్పి సంతోషంగా స్టేజ్ మీద అయితే చెప్పడం జరిగింది. దీని గురించి మీరేమనుకుంటున్నారో, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో మెసేజ్ చేయండి.